నమస్కారం, న్యూ ప్రజాశక్తి న్యూస్ ఛానల్ కి స్వాగతం. నంద్యాల జిల్లా మహాపుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో వసంతోత్సవం తర్వాత చండీశ్వర స్వామి వారికి మల్లికాగుండం వద్ద ఆవ బృందం త్రిశూల స్నానం కార్యక్రమాలు నిర్వహించారు. వసంతోత్సవం ముగిసిన వెంటనే చౌడేశ్వర స్వామి వారిని ఆలయ ప్రాకార ప్రదక్షిణతో మల్లికాగుండం వద్దకు పల్లకిలో తోడుకొని రావడం జరిగింది. తర్వాత చండేశ్వర స్వామి వారికి ఆవ బృందం తెరిపించబడింది. ఈ ఆవ బృందంలో రుద్రాధ్యాయ మంత్రాలతో చండేశ్వర స్వామివారికి శుద్ధ జలం, పంచామృతాలు, భస్మాదకం, కుంకుమోదకం, హరిద్రోదకం, సుగంధకం, బిల్కోదకం, పుష్పోదకం, నారికేదకం మొదలైన వాటితో స్వప్న కార్యక్రమం నిర్వహించబడుతుంది. తర్వాత మల్లికాగుండంలో త్రిశూర స్నాన కార్యక్రమం జరిపించబడింది. ఈ కార్యక్రమంలో చండేశ్వర స్వామి వారికి మల్లికాగుండంలో పుణ్యస్నానం జరిపించబడింది. త్రిశూల స్నానం జరిగే సమయంలో మల్లికాగుండే జలాన్ని తలపైకి ప్రోత్సహించుకోవడం వలన పాపాలన్నీ నశించి శ్రేయస్సు కలుగుతుందని చెప్తారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణ అధికారికి డి పెద్దరాజు, అర్చక స్వాములు, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.